అయితే పోయిన వారం నేను ఒక్కనే వెళ్ళి సంత చేసుకొచ్చాను కదా. ఇప్పుడు సుబ్బే ఉన్నది, నేను నువ్వు ఒక్కరు, మీ నాయన మీ అమ్మ ఉండాలని చెప్పి నీకు తక్కువ తక్కువ రేటుకి ఇచ్చారని ఏదో సంథింగ్ అన్నారు కదా. సో అందుకోసం ఈ సంతకు నేను సుబ్బునే తీసుకుని వెళ్ళాను అనమాట. సో సుబ్బుని తీసుకెళ్ళి తనతో నేను సంత చేయించాను. నిన్న నైట్ వీడియో తీసి పెట్టాల్సింది, కానీ వచ్చేసరికి చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. అందుకోసం వీడియో తీయలేకపోయినా. అందుకోసం ఉదయం లేచాను, మొహం కడుక్కున్నాను. ప్రస్తుతానికైతే నైట్ కొంచెం జల్లు పడింది కాబట్టి పొలానికి నీళ్ళు కట్టే బాధ లేదనమాట. అందుకోసం పొలానికి వెళ్ళలేదు. దాంతో ఈరోజు వరలక్ష్మి వ్రతం అంట. మా సుబ్బు ఏదో కసులు దొబ్బింది, పూజలు గీజలు వ్రతాలన్నీ.
వాడు హనుమంతు గాడు ఫోన్ చేస్తుండాడు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేనైతే సుబ్బుని కూడా తీసుకెళ్ళాను అనమాట. నేను నైట్ తీసుకెళ్ళి సుబ్బుతో షాపింగ్ చేయించాను. అంటే షాపింగ్ అంటే సంత అనమాట. ఓకే, ఏమేమి తెచ్చాం పోయిన వారానికి ఈ వారానికి ఏమైనా మారినాయి, లేకపోతే పోయిన వారం తెచ్చినట్టు తెచ్చారని చూద్దాం. సో ప్రస్తుతానికి సొరకాయ ఏం చేస్తాం సుబ్బు? సొరకాయ పలకలు.
బజ్జీ వచ్చా?
నీరసంగా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు తినలేదంట మరి మనిషి. సో సొరకాయ రేట్ ఎంత? సో ఈ సొరకాయ రేట్ ఎంత మీరు అనుకుంటా, మీరు కామెంట్ చెప్పండి. నేను మీ కామెంట్ రిప్లై ఇస్తాను అంటే సొరకాయ ఎంత పడింది అనేది. ఇంకా మీకు తెలిసిందే, పోయినసారి కూడా చెప్పేసా కదా, కొత్తిమీర కట్ట 10 రూపాయలే, పుదీనా కట్ట 10 రూపాయలే, పాలకూర కట్ట 10 రూపాయలే.
సగం వేసిన.
సగం ఆల్రెడీ పప్పులో పోయిందంట. అల్లం దండి తెచ్చు కదా, సో అలసందలు తెచ్చి వడలేసారు ఫ్రెండ్స్, ఎందుకంటే అల్లం దండి ఉంది కాబట్టి ఎక్స్పెక్ట్ చేయలేదు ఇచ్చాలని. ఎంత ఇచ్చి ఎంత అనుకుంటున్నారు? 30 రూపాయలు అల్లానికి ఇంత ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్కువ ఇచ్చేసాడు ఆయన. మీ సుబ్బే ఉంటుంది తెలుసా, నువ్వంటే అందరికి ఇష్టం కాబట్టి ఇచ్చాలి అంట. సో పుదీనా ఏమి పుదీనా అంటున్నా, క్యాలీఫ్లవర్ అనమాట. క్యాలీఫ్లవర్ వచ్చేసి 20 రూపాయలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఎంత తెలియదు, నేను వచ్చేసరికి మేము వచ్చేసరికి 7:30, 7 ఆ మధ్యలో అయింది. సో
వర్షం పడుతున్నది, అందుకే పోలేక.
ఇంకొక అర్ధ గంట లేట్ అయితే ఇంకో 10 రూపాయలకి ఇద్దరు.
ఇంతకు అన్ని ఫ్రెషేనా?
ఏమి చూడు ఎట్టున్నాయో, ఎంత పచ్చగున్నాయో, ఏం కుళ్ళిపోయినా ఉంటా ఏమి మునక్కాయలు.
మామూలుగా అయితే కట్ట పావు కేజీ 20 రూపాయలు.
ఇప్పుడు కట్టకి ఎన్ని ఉన్నాయంటే ఆరు ఉన్నాయి ఫ్రెండ్స్, కట్ట 20 రూపాయలు.
అవి వచ్చేసి
మామూలు మన తెచ్చేదంటే కట్ట మూడు ఉన్నాయి, 10 రూపాయలు ఇస్తున్నాడు. ఈసారి కట్టకు ఆరు ఉన్నాయి, 20 రూపాయలు ఇస్తున్నాడు. టమాటా పళ్ళు అయితే కేజీ 40 రూపాయలు ఫ్రెండ్స్. మనకి బాగాలేదు, మనది తోట అంతా ఏదో
చెప్పడం మర్చిపోయాం కదా, మా టమాటో తోటకి తెగులు వచ్చింది ఫ్రెండ్స్.
ఆ పని మాకు ఒక 2 వారాలు వర్షం ఇచ్చకుండా పడింది ఫ్రెండ్స్. ఆ 2 వారాలకు అది టమాటా చెట్టు మొత్తం తెగులు వచ్చి అలాగే అయింది.
అంటే అట్లానే కాయలు లేవు అనకూడదు, కాయలు అయితే ఉన్నాయి, పళ్ళు అయితే కాస్తున్నాయి.
కానీ అంటే చెట్టు పెరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత
చెట్టు అంతా వాడిపోతుంది.
అసలైన ఇదొకటి.
అవన్నీ జీవరాల.
దాన్ని చెప్తాం మీ గొడవకి దిగుతా.
ఎన్ని కాకరకాయలు?
ఫ్రెండ్స్, కాకరకాయలు ఎంత అనుకుంటున్నారు?
దాముగాడు రాత్రి మార్కెట్లో కూరగాయల సంచి మోసింది దాముగాడు ఫ్రెండ్స్.
అలవాటు చేయాలి కదా. సో ఇన్ని కాకరకాయలు వేసి 20 రూపాయలే ఫ్రెండ్స్, జస్ట్ 20 రూపాయలు అన్ని కాకరకాయలు.
కొంపతీసి సాయంత్రం సాయంత్రం కూడా తక్కువ రేటుకి ఇస్తారని ప్లాన్ చేసిన పెట్టినా నువ్వు.
అంతే కదా మరి, మిగిలించుకోవాలంటే అదే సంత, ఇదే సంత పొద్దున పూట చేయాలంటే
ఏం రా నా పైకి ఎక్కుతున్నా మీరా?
సో ఇదే సంత ఉదయం పూట వేయాలంటే ఈ కాకరకాయ వచ్చేసి కేజీ 50 రూపాయలు, 60 రూపాయలు చెప్తారు ఫ్రెండ్స్. ఆ కాకరకాయ అంటే 100 రూపాయలు చెప్తుంది. తర్వాత వాటి తర్వాత ఏంటంటే ఇవి ఒక అర్ధ కేజీ ఇచ్చారు ఫ్రెండ్స్ 10 రూపాయలకి. కేజీ తీసుకున్న 20 రూపాయలు గారు అక్క 20 రూపాయలు తీసుకుని కూడా వేస్ట్ అయిపోతాయి లెక్క, అర్ధ కేజీ చాలులే మళ్ళీ వారం తర్వాత వచ్చేదే కదా అని చెప్పి అర్ధ కేజీ తెచ్చుకునే ఫ్రెండ్స్.
మళ్ళీ వారం తర్వాత పొద్దువే నాకు వచ్చేదే కదా అటు.
అంతే కదా మరి. ఇంత ఫ్రెండ్స్ డైలీ సంత సంత పోతంటా తీసుకొస్తుంటా. గురువారం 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 ఈ వీడియో అయితే మీకు తప్పదు, మీరు చూడాల్సిందే, నేను ఎంత తక్కువ తీసుకొచ్చాననేది. ఇంకా వాటి తర్వాత ఏంటంటే మీకు తెలిసిందే, మా పిల్లలు బెండకాయలు బాగా తింటారు కాబట్టి వాళ్ళ కోసం ఒక కేజీ బెండకాయలు ఫ్రెండ్స్. కేజీ బెండకాయలు వచ్చేసి నా కాడ 20 రూపాయలు.
ఉత్త బెండకాయలు తింటారు ఫ్రెండ్స్ మా పిల్లలు.
మా అదే మా కాడ
ఇంతకైంది అన్ని ముదిరిపోయినట్టు తెచ్చినట్టుండవే.
ఏయ్ నేతవి తోటలోటి.
ఇంకా తోటలట్టు కాక ఏమైనా కంపెనీల నుంచి వచ్చాయి బెండకాయలు ఏమన్నా?
తోటలో తెచ్చుకునేటలేడు కానీ అన్ని నేత ఉంటాయి. ఎవరి కాడ ఉంటాయి తెలుసా? మొదటి తెచ్చుకొని 3-4 రోజులు ముందు పెట్టుకుంటారు, వాళ్ళ కాడ ముదిరికాయలు ఉంటాయి. చూడు చూడు ఎట్లా ఉంటుందో చూడు, ఇదో ఇదో
ఏడ ఇరుగుతుంది? అది ముదురుది.
ముదురుది
ఇంకా రేపు చేసేయాలన్నా ఇంకా.
మళ్ళీ ఇది ముదురుది.
ప్రస్తుతానికి అయితే పప్పు
అవు ఈ రసంలో వేయి, ముదురుకాయలు రసంలో వేయి, లేకపోతే సాంబార్ చేయి.
సాంబార్ చేసేది రాదు నాకు.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే నా సంత. మీరు ఏం చేయాలి తెలుసా? మీరు మర్చిపోయారు, సొరకాయ రేట్ అంతా కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. చూద్దాం ఎంతమంది పెడతారు. ఈ సొరకాయ రేట్ ఎంత అనుకుంటున్నారు? మీరు ఆల్రెడీ చేసింటారు కదా సంతకు వెళ్ళి. సో ఈ సొరకాయ రేటు ఎవరు గేస్ చేస్తారో కరెక్ట్గా చూద్దాం ఫ్రెండ్స్.
గెస్ట్ చేసిన వాళ్ళకి ఏమి ఇచ్చావు?
ఏమి ఇస్తావు? ఒక బెండకాయ ఇస్తా.
ఏమని కావాలి అది?
నీకే కావాలా? సో ఈ కాకరకాయ వచ్చేసి 20 రూపాయలు ఫ్రెండ్స్. ఇన్ని కాకరకాయలు దగ్గర దగ్గర 2 కిలోలు 3 కిలోలు ఉన్నాయి. ఒక అర్ధ కేజీ ఇవి టమాటా పళ్ళు. ఇదే ఫ్రెండ్స్ ఈసారి సంత. ఎందుకంటే ఆల్రెడీ వంకాయలు ఉన్నాయి ఇంట్లో. తర్వాత ఇంకేమున్నాయి?
ఉల్లిగడ్డలు ఉన్నాయి.
ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు కూడా తేవాలి. మొన్ననే 3 కేజీలు తెచ్చాం కదా, అప్పుడే చెప్పాలి మనకు మనం. తర్వాత కొత్తిమీర పుదీనా అంటే ప్రతి ఒక్క దాంట్లో వచ్చింది ఫ్రెండ్స్. కారం, పప్పు, రసం అన్నిట్లో ఏ దాంట్లో కనిపించి దాంట్లో వేసేస్తున్నారు. అందుకోసం దాంట్లో ఏంటంటే ఎవరైనా అడుగుతారు ఫ్రెండ్స్, కొంచెం పుదీనా తీయండి, కొంచెం ఇది తీయండి.
అట్నే అడుగుతారా? నువ్వు అడిగినట్టు అడుగుతారా? అట్నే నీలాగే యాక్టింగ్ చేసి అడుగుతారా?
మీ అమ్మ మాది కూడా అట్టే చేస్తుంది తెలుసా, మర్చిపోయింటావు నువ్వు. అది ఫ్రెండ్స్ మొత్తానికి ఇది మా ఫోటో ఇవా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నా ఛానల్ వీడియో చూసారు కదా. సో మీకు మా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.